కిందికి వస్తే దాదాపు 40,000 అవుద్ది. కిందికి ఎస్కోట దాటితే.
Okay okay okay.
Vizag వస్తే 60,000 అవుద్ది.
ఇక్కడ 10,000 ఇక్కడ 10,000 చేస్తారు.
డ్యాన్స్ ప్రోగ్రామ్. ఈ మా ఏజెన్సీలో 10,000.
ఓకే.
అంటే మా ఏజెన్సీలో.
Okay
okay sir.
ఈ వీడియోలో వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖ జిల్లా పాడేరు మండలంలో ఉన్న వంజంగి నుంచి అరకు వరకు లొకేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎలా వెళ్ళాం, ఎక్కడెక్కడ ఉండాలి, ఇవన్నీ అయితే తెలుసుకుందాం. ఈ వంజాంగిలో చూడాల్సింది పాల సముద్రం. అంటే కొండల మధ్యన ఏర్పడిన మేఘాలు చూడడానికి ఒక పాల సముద్రంలా కనిపిస్తాయి అన్నమాట. ఇది చూడాలి అనుకున్న వాళ్ళు చాలామంది ముందు రోజు అక్కడికి చేరుకుని గుడారాల్లో కొంతమంది ఉంటే కొంతమంది రూమ్స్లో ఉండి మార్నింగ్ కల్లా పైకి ఎక్కాల్సి ఉంటుంది. ఇక మేమైతే ఈ పాల సముద్రం చూడడానికి కాకినాడ నుంచి నైట్ 10 గంటలకి మా జర్నీ స్టార్ట్ చేసాము. ఇక్కడి నుంచి ముందుగా lambasingi వచ్చాము. lambasingi చేరుకున్న తర్వాత అక్కడ వ్యూ పాయింట్ అంతగా బాగోదు అంటే అక్కడి నుంచి ఈ వంజంగి చేరుకున్నాం. ఈ వంజంగి వచ్చేసరికి lambasingi నుంచి 63 కిలోమీటర్లు ఉంటుంది. అదే కాకినాడ నుంచి డైరెక్ట్గా వంజంగి చూసుకుంటే 198 కిలోమీటర్లు వస్తుంది అన్నమాట. వైజాగ్ నుంచి అయితే 100 కిలోమీటర్లు వస్తుంది ఈ వంజంగి. మనకి రైట్ సైడ్లో కనిపించేవన్నీ కూడా గుడారాలే. ఇక నైట్ వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే స్టే చేస్తారు. ఇదే విధంగా లంబసింగిలో కూడా ఉంటుంది. అక్కడ చాలామంది ఆగిపోతూ ఉంటారు. ఎందుకంటే అక్కడి నుంచి దగ్గర దగ్గర ఇది 65 కిలోమీటర్లు ఉంటుంది కాబట్టి ఇంత దూరం చాలామంది రారు. ఖచ్చితంగా రావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇక్కడికి వచ్చి చూస్తూ ఉంటారు అన్నమాట ఈ వ్యూ పాయింట్ని అయితే. అరకు ట్రిప్ పెట్టుకున్నప్పుడు ఈ వంజంగి కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మార్నింగ్ టైం వ్యూ అయితే ఇక్కడ ఉంటుంది. అదేవిధంగా మనం పాడేరు నుంచి 5 కిలోమీటర్ల ఈ వంజంగి, మళ్ళీ 5 కిలోమీటర్స్ బ్యాక్ వెళ్ళిపోతే అక్కడి నుంచి మళ్ళీ మనం అరకు వెళ్ళిపోవచ్చు. అంటే ఒక 5 కిలోమీటర్లే తేడా వచ్చేది అక్కడికి ఇక్కడికి. మనకి ఈ లైటింగ్తో కనిపించేవన్నీ కూడా టెంట్ హౌస్లే. చాలామంది స్టే చేశారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా మార్నింగ్ 4 కల్లా అక్కడికి వచ్చేసి ఆ 4కి పైకి జర్నీ అయితే స్టార్ట్ చేస్తారు. ఇదంతా మెయిన్ సీజన్ వచ్చేసరికి సెప్టెంబర్ నుంచి జనవరి వరకు ఉంటుంది అన్నమాట. మేము వెళ్ళింది ఇప్పుడు ఫిబ్రవరి అయినా పర్వాలేదు, కానీ జనవరి దాకానే మెయిన్ సీజన్ అంతా ఇక్కడ. ఇక ఈ వంజంగి హిల్ స్టేషన్ ఎక్కాలంటే ఇక్కడ నుంచి ఒక 50 రూపాయల టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ 50 రూపాయల టికెట్ తీసుకున్నాక కార్ పార్కింగ్ ఏం తీసుకోరు, కార్ పక్కన పార్క్ చేసేయాలి. కొండపైకి అయితే కారు వెళ్దు.
ఇక్కడ వచ్చేసరికి లోకల్గా ఉన్న గిరిజనుల జీప్లే పైకి అయితే తిరుగుతాయి. దీనికి వచ్చేసరికి 100 రూపాయలు వెళ్ళడానికి, మళ్ళీ రావాలంటే 100 రూపాయలు. అయితే ఇది వచ్చేసరికి మనల్ని 3 కిలోమీటర్స్ వరకే తీసుకెళ్తుంది. అక్కడి నుంచి ఇంచుమించు ఒక 2 కానీ 2.5 కానీ మనం నడిచి ఎక్కాల్సి ఉంటుంది. మేమైతే ఇంచుమించు 5 కిలోమీటర్స్ కూడా నడిచే ఎక్కామన్నమాట వంజంగి హిల్ పాయింట్ వరకు. దారిలో ఎక్కడికక్కడ వాటర్ బాటిల్స్ అమ్ముతారు, అదేవిధంగా చీకులు అమ్ముతారు, ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్ ఇవన్నీ దొరుకుతాయి. ఈ హిల్ స్టేషన్ పైకి ఎక్కిన తర్వాత కూడా ఇవన్నీ దొరుకుతాయి. ఇదిగో వీళ్ళ పాపం ఎంత చీకట్లో కూడా పై వరకు ఎక్కి ఇక్కడ వాటర్ బాటిల్స్, టీ మొత్తం అన్నీ అమ్ముతూ ఉంటారు. ఇక్కడ వచ్చేసరికి ఈయన చీకుల్ని ఈ టైంలో కాలుస్తున్నాడు అనమాట. ఎంత అర్ధరాత్రి వేళలో కూడా, అంటే ఇప్పుడు తెల్లవారుగట్ల 4 ఎంత అవుతుంది టైము, ఈ టైంలో కూడా ఆయన చికెన్ తెచ్చి ఇక్కడ చీకులు రెడీ చేస్తున్నాడు. ఇక్కడికి వచ్చినప్పుడు మంకీ క్యాప్, స్వెటర్ అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఎందుకంటే చలి కొంచెం ఎక్కువ ఉంటుంది, నార్మల్ కన్నా ఇక్కడ ఎక్కువగా చలి ఉంటుంది. హిల్ స్టేషన్ చివరికి వచ్చేసరికి ఒక కొండ ఎక్కాల్సి ఉంటుంది. రాళ్ళు బాగా షార్ప్గా ఉంటాయి, గుచ్చుకుంటూ ఉంటాయి, చాలా చూసుకుని ఎక్కుతూ ఉండాలి ఇక్కడ. అదే గుడిసెలు అయితే ఈ విధంగా ఉండదు, ఇక్కడ మట్టుకు కొంచెం చూసుకుని ఎక్కాలి. ఇక పైకి ఎక్కిన తర్వాత ఇక్కడ భారతదేశపు జెండా ఒకటి, వేరే ఆంజనేయ స్వామి జెండా ఒకటి, రెండు కనిపిస్తాయి. ఇక్కడ దాకా వస్తే మనం రీచ్ అయినట్టుమాట. ఇప్పుడు సూర్యదశమి కన్నా ముందు ఇక్కడ పాల సముద్రం ఏర్పడుతుంది అన్నమాట, కొండల మధ్యన మంచుతోటి. వీళ్ళందరూ దానికోసమే వెయిట్ చేస్తున్నారు. మనం పైకి రీచ్ అయిపోయి కూడా అన్నీ దొరుకుతాయి మనం ముందుగా చెప్పుకున్నట్టు. ఇక్కడ చూడొచ్చు, టీ దగ్గర నుంచి స్నాక్స్ అన్ని ఐటమ్స్ ఇక్కడ పైన మనకి అవైలబుల్గానే ఉంటాయి. ఇక ఇప్పుడిప్పుడే పాల సముద్రం అయితే ఏర్పడుతుంది. మన చుట్టూరు కొండల దగ్గర చూడొచ్చు మంచు ఏ విధంగా పైకి అలా మేఘాల టైప్లో వస్తుందో. ఈ పైకి వచ్చిన తర్వాత అందరూ ఎక్కువ ఫొటోస్ కోసం అలా ఈ చివరికి వెళ్ళిపోయి నుంచుంటూ ఉంటారు అనమాట. ఇక అక్కడి నుంచి ఒక స్టెప్ అట్టేసినా సరే ఇంకా అది పెద్ద లోయ మాట. అక్కడి నుంచి చాలా కింద ఊరు ఉంటుంది. చూస్తున్నాం కదా ఏ విధంగా వెళ్ళి ఫొటోస్ దిగుతున్నారు. ఒక్కళ్ళని కాదు, వచ్చిన వాళ్ళు చాలామంది చేసే పని ఇదే ఇక్కడ.
ఇప్పుడైతే స్టార్ట్ అయింది పాల సముద్రం. దీనికోసమే చాలామంది చూడడానికి ఇక్కడికి వస్తారన్నమాట. మన బ్యాక్ సైడ్ ఇండియన్ ఫ్లాగ్ కాడి నుంచి చూడొచ్చు మంచి ఏ విధంగా కనిపిస్తుందో. అదే గుడిసె హిల్ స్టేషన్లో అయితే మనం పైన వేసుకోవచ్చు టెంట్. ఇక్కడ అలా ఉండదు, మనం ఖచ్చితంగా కిందే పడుకోవాలి. పైకి తెల్లవారుగట్లే నడిచి రావాలి ఎవరు వచ్చినా కూడా. అక్కడైతే ముందు నైటే అక్కడికి వెళ్ళిపోయి పైన స్టే చేస్తారన్నమాట. ఇక్కడికి వచ్చేది ఏంటంటే ఫోటోల కోసం అన్నట్టుంది.
ఇలా కావాలి. ఈ యాంగిల్ కవర్ అవుతుంది ఇలా, లేకపోతే ఇలా. ఓకేనా? దీనికి నువ్వు గాగల్స్ పెట్టుకో, నువ్వు తీసుకో. ఓకేనా?
ఇక్కడ వచ్చేసరికి ఈ పాల సముద్రం సెక్షన్ అయిపోగానే ఇక నెక్స్ట్ సూర్యుడు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. ఇక సూర్యోదయం అవగానే ఇంకా ఎవరి దారినాలు మళ్ళీ వెనక్కి వచ్చేస్తూ ఉంటారు. ప్రకృతి ప్రేమికులైతే ఈ రెండింటిని చాలా బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట. ఇక్కడ అన్నట్టుగా మనకి గుడిసెలో ఇంత క్లారిటీగా ఉండదు. అంటే ఇక్కడ పాలకొండ బాగా ఏర్పడుతుంది అన్నమాట. పాత సినిమాల్లో నారదుడు వచ్చినప్పుడు బ్యాక్ సైడ్ ఏ విధంగా మేఘాలు వెళ్తూ ఉంటాయో అది ఎలా ఉంటుంది. అయితే ఇప్పుడు కొంచెం సీజన్ తగ్గడం వల్ల కొంచెం తగ్గింది, కానీ కొంచెం లేట్ అయ్యి కొలుతూ పెరుగుతున్నాయి. ఎలా అయినా ఇప్పుడు తక్కువే, ఎందుకంటే సీజన్ కాదు ఇది. ఫిబ్రవరి అంటే జనవరి దాకానే సీజన్, సెప్టెంబర్ నుంచి జనవరి ఈ మధ్యలో వస్తే ఇంకా బాగుంటుంది ఇది. అప్పుడు ఇంకా చలి కూడా ఎక్కువ ఉంటుంది. ఈ కుంతలెక్క ఎక్కాలంటే చాలా కష్టంగా ఉంటుంది అన్నమాట. ఇది నైట్ కూడా చెప్పుకున్నాను దీని గురించి. దిగేటప్పుడు కూడా కొంచెం కష్టమే, చాలా చూసి దిగుతూ ఉండాలి. ఇక మిగతా పైకి కింద కూడా అంత డేంజర్గా ఏమి ఉండదు. ఈ కొంచెం లెక్కే కొంచెం చాలా డేంజర్గా అయితే ఉంటుంది.
మనం సెప్టెంబర్ నుంచి జనవరి మధ్యలో వస్తే ఇప్పుడు మనం రిస్క్గా ఉంటుందన్న కొండ కూడా ఎక్కక్కర్లేదు. ఇక్కడి నుంచి కూడా వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది అన్నమాట. మనం ఈ పై వరకు ఎక్కడి నుంచి నడిచి వచ్చామంటే చివరిగా జూమ్ చేసి చూపిస్తాను మీకు. అదన్నీ కారు అన్నమాట. అక్కడ పార్కింగ్ చేసి ఇక్కడ దాకా నడిచి రావడం అయితే జరిగింది. అదంతా మళ్ళీ నడిచి అక్కడ దాకా వెళ్ళాలన్నమాట. అయితే ఈ జీప్లు వచ్చినా కానీ ఒక హాఫ్ వరకే తీసుకొస్తున్నాయి, మిగతా హాఫ్ మనం నడిచి ఎక్కాల్సిందే. మనం నైట్ అయినా మార్నింగ్ అయినా ఇక్కడ నడిచినప్పుడు డైరెక్ట్గా కాల్ వేయకూడదు, కొంచెం పైకి లేపి కాలు కింద ఫుట్ అంతా ఉండాలి. మనం డైరెక్ట్గా నడిస్తే ఈ రాడ్ తగిలి పడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఎక్కడికక్కడ రాళ్ళు ఎక్కువ పైకి నిలబడి ఉన్నాయి. ఇదంతా కూడా వీళ్ళు లేటుగా వచ్చినట్టున్నారు, ఈ టైంలో పైకి వెళ్తున్నారు. ఇక పైకి వెళ్ళిన ఈ టైంలో ఏముండదు, కానీ వాళ్ళు ఫస్ట్ టైం వచ్చినట్టున్నారు. ఒక హాఫ్ నుంచి ఒక 25% రూట్ అంతా ఇలా చాలా బాగుంటుంది అన్నమాట, చెట్ల మధ్యలోంచి. నైట్ టైం వచ్చినప్పుడు ఏదో ఫారెస్ట్లోకి వెళ్తున్న ఫీలింగ్ ఉంటుంది, కానీ మార్నింగ్ అయితే చూడడానికి చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడైతే మనకు కనిపిస్తున్న ఆ కొండ నుంచి ఒక హాఫ్ పార్ట్ అయితే నడిచేసాం. అది అక్కడ వరకు అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చామన్నమాట. కార్లు అయితే అలా లేదు, కానీ ఈ జీప్లు వచ్చే ప్లేస్ వరకు బైక్స్ వేసుకొస్తే ఇక్కడ వరకు తెచ్చి ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ వరకు ఆటోలు కానీ జీప్లు కానీ ఏవైనా ఇక్కడ వరకే వస్తాయన్నమాట. ఇక్కడ నుంచి మనం పైన జూమ్ చేసి చూపించిన కొండ వరకు నడిచి ఎక్కాలి. మళ్ళీ అక్కడి నుంచి నడిచి ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ నుంచి 100 రూపీస్ ఇస్తే కింద వరకు ఈ జీపులు కానీ ఆటోలు కానీ తీసుకెళ్తాయి.
పసుపు.
ఇది ఆర్గానిక్ పసుపు.
ఓకే.
కాఫీ పొడి.
ఓకే.
కాఫీ
గింజలు.
మిరియాలు.
ఓకే, ఇవన్నీ న్యాచురల్గా ఓకే ఓకే.
న్యాచురల్ గా తయారైనవి. దాంతోపాటు టీ పొడి.
ఓకే.
ఇదేంటంటే ఇది?
మూలికలు.
మూలికలు.
దేనికే ఈ మూలికలు?
కొబ్బరి నూనె వేసుకుని
తలకు పెట్టుకోవాలా?
పెట్టుకుంటే ఏదన్నా ఎక్సలెంట్.
ఓకే.
అలా రోడ్డు ఉంటుందా?
ఇదేంటి, ఇది కూడా న్యాచురల్గా చేసిందా?
ఇది గోధుమ పాలతో తయారవుతుంది.
Okay okay okay. ఇదండి వనజంగి గురించిన వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవుతూ ఉండండి travel with muni.